మన మహారాష్ట్ర సంప్రదాయంలో పగిడి అంటారు, పేట అంటారు. మా సదానంద ఒక్కసారి మా మాతృశ్రీ మాధవీలత గారికి పగిడి చుడతారు. ఒక్క క్షణం, ఒకే ఒక్క నిమిషం
మీరు పెట్టి చెప్పేసి అమ్మగారు
పగిడి చుడతారు,
ఉపన్యాసం అయినా చెప్పు,
తర్వాత ప్రవచనం చెప్పొచ్చు.
టైం అయిపోతుంది. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం తత్సత్.
మాతృదేవో భవ, పితృదేవో భవ, పతిదేవో భవ, ఆచార్యదేవో భవ, అతిథి దేవో భవ. మలయాళ స్వాముల వారికి, ఇక్కడ కూర్చున్న యోగులకు, సన్యాసులకు, స్త్రీమూర్తులకు, పితృ సమానులైన పురుషులందరికీ నా నమస్కారాలు. పొద్దటి నుంచి అందరూ పెద్దలు చాలా విశేషాలు చెప్పడం మీరందరూ వినడం జరిగింది. అయితే ఒక స్త్రీగా నాను జన్మనెత్తినందుకు, ఆ జన్మ ఒక హైందవ ధర్మంలో అయినందుకు, ఆ హైందవ ధర్మంలో అయిన తర్వాత కూడా సభ్యత, సంస్కారము, సంస్కృతిని నేర్పించేటటువంటి తల్లిదండ్రులకు పుట్టినందుకు, జన్మించి యుక్త వయసు వచ్చి వివాహమైన తర్వాత ఆ సనాతన ధర్మాన్ని పాటించడానికి తద్వారా చక్కటి అత్తమామలు, భర్త నాకు యో యో నా యోగమై నాకు కలిగి ఉండడం అన్నిటికన్నా అదృష్టము, విశేషము. ఈరోజు నేను ఎవరో వీరందరి వల్ల మాత్రమే. ఆ తర్వాత పరమేశ్వరుడి దయ, కృప. అయితే ఇన్నేళ్ల జీవన ప్రయాణంలో నేను తెలుసుకున్న ఒక విశేషమైన విషయం ఏమిటంటే, రాక్షస తండ్రి అయి ఉండి కూడా ప్రహ్లాదుడు ఎందుకు సత్పురుషుడయ్యాడు? అపర శివారాధన చేసే రావణాసురుడు సత్పురుషుడైన తండ్రి ఉండి కూడా రాక్షసుడెందుకయ్యాడు? ఇది ఒక పెద్ద చిక్కుముడి ఉన్న ప్రశ్న. ఎందుకంటే ఈ ఇద్దరినీ నిర్ణయించినది గర్భాస్తవం మాత్రమే కాబట్టి. ఈ ఇద్దరి వ్యక్తులను ఒక స్త్రీమూర్తి తన మనస్తత్వం చేత, తన ధర్మం చేత, తన ప్రవృత్తి చేత ఆ గర్భాన్ని దాల్చిన తొమ్మిది నెలలే నిర్ణయించాయి కాబట్టి. ఈ భూమి మీద పుట్టి పెరిగే ప్రతి శిశువు స్త్రీ అయినా పురుషుడైనా వాళ్ళ భాగ్యాన్ని నిర్ణయించేది ఒక పాಳು పూర్వజన్మమైతే, అంతకన్నా పెద్ద పాಳು ఈ జన్మంలో వారికి జన్మనిచ్చే తల్లి మాత్రమే. సాధనమున పనులు సమకూరు ధరలోన, అది ఎటువంటి సాధనము, ఆ సాధనము ఎటువంటి మార్గాన్ని తీసుకొని వెళుతున్నాయి, ఆ సాధనము ఆ వ్యక్తికి ఎంతటి ఓర్పు, నేర్పు, ఓర్మినిస్తున్నాయి. ప్రహ్లాదుడంతటి వాడు చిన్న వయసులోనే తండ్రి పెట్టే ఎన్నే ఎన్నో అత్యాచారాలకు గురయ్యి కూడా ధర్మాన్ని వీడలేదు. అదే రావణాసురుడు ఎన్నో చక్కటి అవకాశాలున్నా కూడా, అపర శివారాధన చేసి ఉన్నా కూడా అధర్మము తప్ప వేరు మార్గము ఎరుగలేదు. స్త్రీ చాలా అపురూపమైన శక్తి. స్త్రీ తలుచుకుంటే రాక్షస జన్మనెత్తి కూడా దైవత్వం తెచ్చుకోవచ్చు. స్త్రీ తలుచుకుంటే అపర బ్రహ్మల వంశంలో జన్మించిన రావణాసురుడు బ్రాహ్మడు కూడా రాక్షసుడైపోవచ్చు. మన కర్తవ్యాన్ని మనం ఎంత తెలుసుకున్నాము అనేదే చాలా ముఖ్యమైన విషయం. జీవితం అంటేనే సుఖం, దుఃఖం, కష్టం, నష్టం. ఏ ఒక్కరి జీవితము కూడా లాభమయం కూడి ఉండదు. మన గుండె కూడా లబ్డబ్ లబ్డబ్ అనే కొట్టుకునేటప్పుడు మనము ఒకసారి హాస్పిటల్లో ఉండే కార్డియాక్ మానిటర్ని కనుక చూసినట్టయితే దాని రేఖలు పైకి కిందకి పైకి కిందకి మాత్రమే కొట్టుకుంటూ ఉంటాయి. అంటే అలా మనిషి పైకి లేస్తూ ధర్మం వైపు కష్టాలతో కింద పడిపోతూ, కింద పడినా కూడా నిరుత్సాహపడకుండా మళ్లీ పైకి లేవమని చెప్పేదే ఆ గుండె చప్పుడు. కానీ ఎంత సునాయాసంగా ఒక కష్టాలు లేని గీతను కోరుకుంటాం మనం. ఆ గీత అంటే మృత్యువు మాత్రమే. మృత్యువు వచ్చిన తర్వాత మాత్రమే మనిషి గుండె నిశ్శబ్దంగా ఒక రేఖలాగా, ఒక గీతలాగా మిగిలిపోతుంది.
అంటే పరమేశ్వరుడు ఈ శరీరంలో ప్రాణాన్నిస్తే మనము దానిలోని ఒడిదుడుకులను అర్థం చేసుకొని నిలదొక్కుకోవాలని కోరుకోక కేవలము జీవితంలో కష్టాలు నాకు మాత్రమే ఎందుకు అని ప్రశ్నిస్తున్నాము. ఎంత అవివేకము మనకి. మనుషులకు కాకపోతే మానులకు వచ్చునా అంటాం. ప్రతి కష్టము మనకు తెలియకుండానే మన జీవితంలో ఒక వరం. ఈ కష్టం వస్తుంది కాబట్టే కంటి నీళ్లు వస్తున్నాయి. ఆ కంటి నీళ్లు వస్తున్నాయి కాబట్టే అవి పాపాన్ని కడిగేస్తున్నాయి. ఏ వ్యక్తి జీవితంలో అయితే కష్టాలు ఉన్నాయో ఆ వ్యక్తి పట్ల పరమేశ్వరుడికి అపర ప్రేమ ఉన్నట్టు లెక్క. ఎందుకంటే తెలిసో తెలియకో మనం చేసే కష్టాలు, మనం చేసే తప్పులను రచిస్తాడు చిత్రగుప్తుడు కూర్చొని. అపర సౌఖ్యమైన జీవితాన్ని ఎవరైతే కోరుకుంటున్నామో మనకు చేసే తప్పులు మనకు తెలియవు కాబట్టి ఆ తప్పులను, ఆ పాపాలను తీర్చుకునే అవకాశం ఈ జన్మ మనకు ఇవ్వడం లేదు. అది ఇంకా భయంకరమైన స్థితి. మనకు తెలియకుండా చేసిన తప్పులు, పూర్వజన్మం నుంచి తెచ్చుకున్న పాపాలకు మనం కష్టాలు పడుతున్నామంటే దాని అర్థము ఎంత త్వరగా అయితే అంత త్వరగా అవి చెల్లించబడుతున్నాయని దాని లెక్క. ప్రతి ఒక్క మనిషి జీవితము ఎంత సుఖమైన మృత్యువుని మనము చూశాము అన్నదే మోక్షము. ఆ మోక్షం కోసము మనం ఏ దారిని ఎంచుకున్నాము అన్నదే భక్తి వివేకము. పరమేశ్వరుడులోనూ మనమున్నాము, మనలోనూ పరమేశ్వరుడు ఉన్నాడు. కానీ ఆయన ఉన్నతోన్నత స్థానంలో ఉన్నాడు, మనం అధమంగా ఉన్నాము. ఎందుకని? ఎందుకంటే మనము ఆరాధించే భగవత్నామము, భగవత్ రూపము ఏదైనా ఉండవచ్చు. ఆ రూపము, ఆ నామము ఏం చేస్తోంది, ఏమి చేయడం వల్ల ఆ రూపము నామము భగవత్ స్వరూపంగా మారింది అన్నది తెలుసుకున్న నాడే మనలోని భగవంతుడు జాగృతమవుతాడు. అలా మనలోని భగవంతుణ్ణి జాగృతం చెయ్యాలంటే మనం ఆరాధించే భగవంతుణ్ణి మనము ఎంత మాత్రం తెలుసుకున్నాము, ఎంత మాత్రము వారిని మన జీవితంలో హీరోసు హీరోయిన్లు చేసుకున్నామని దాని లెక్క. మంగళగౌరీని నిత్యం ఆరాధించే స్త్రీలు తెలుసుకోవలసినది మంగళగౌరిని ఆరాధిస్తే లబ్ధి పొందుతామని కాదు. సాక్షాత్తు మంగళగౌరి నిరవధికంగా అలిసిపోకుండా పరమేశ్వరుడు ఎన్ని ఆమెను పరీక్షలు పెట్టినా ఆగకుండా ప్రేమించింది ఆ సాధ్వి. అలా మనం ప్రేమించగలమా భర్తని?
అది చాలా ముఖ్యం. అందుకే ఆమె నిత్యమంగళ స్వరూపురాలయ్యింది. వివాహానికి ముందు మంగళగౌరీ పూజ చేయించేటప్పుడు అది కేవలం ఒక శాస్త్రం మాత్రమే మిగిలిపోయింది. కానీ పెళ్లి కూతుళ్లకు తల్లిదండ్రులు గాని, మేనత్తలు గాని, పెద్దమ్మలు గాని, నాయనమ్మలు గాని, అమ్మమ్మలు గాని మంగళగౌరీ పూజ ఒక స్త్రీ లక్ష్మీ స్వరూపంగా పెళ్లి కూతురు అయ్యి ఎందుకు మంగళగౌరిని ఆరాధిస్తుంది అని తెలుసుకోలేకపోతున్నాము. వివాహం అనేది కూడా ఇప్పుడు కేవలము ఒక ఆర్భాటంగానే మిగిలిపోయింది. వీలైనంత తొందరగా ఆచారాలను ముగించుకొని ముందుకు వెళ్ళిపోవడమే మనకు కావాలి. వివాహానికి ముందు ఎన్నో నోములు వ్రతాలు ఉన్నాయి, అవి పాటించడమే మర్చిపోయామందరూ. ఆ నోములు ఆ వ్రతాలు స్త్రీకు నేర్పించేది ఏమిటంటే, చివరికి ఏమైపోయినా కూడా నేను కోరుకోనేది ఒక్కటే, నా మాంగళ్యము సుమంగళిత్వము నాకు మిగలాలి, ఏమున్నా కూడా నా భర్త క్షేమంగా ఉండాలి, నా కుటుంబం సుభిక్షంగా ఉండాలి అని కోరుకోగలగడము. ఏ రోజైతే ఆ కోరిక స్త్రీలో నశించిందో ఆ రోజు నుంచే స్వార్థమనేది ప్రారంభమయ్యింది. తాను నిజమైన ప్రేమతో ఆరాధనతో భర్తని కనుక యోగ్యతను ఆయన సుభిక్షతను కోరుకుంటుందో అటువంటి ఇంట్లో సదా ఎప్పుడూ సౌభాగ్యం వర్ధిల్లుతుంది. ఇది నేర్చుకున్న నాడే, తెలుసుకున్న నాడే స్త్రీ ఆ భార ఈ భారతదేశము కూడా సుభిక్షంగా భాగ్యం వైపు వెళుతుంది. సనాతనంగా పురాతనంగా స్త్రీలు ఎన్నో కష్టాలు పడ్డారు. కానీ ఆ కష్టాలు పడిన ప్రతిసారి వాళ్ళు భర్త వల్ల పడ్డారా, లేకపోతే వాళ్ళ వాళ్ళ సత్కర్మల వల్ల పడ్డారా, దుష్కర్మల వల్ల పడ్డారా అనేది మనం ఆలోచించాలి. సీతమ్మ వారు అరణ్యవాసం చేసినప్పుడు కూడా అది భర్త వల్ల కాదు, భర్తను దూషించకూడదు, అది కేవలము ఒక రాక్షస సంహారానికి తీసుకున్న జన్మ మాత్రమే. పురాణాలను ఇతిహాసాలను పరామర్శించి అవహేళన చేసేంత ఎత్తుకి మనము ఎవరమూ ఎదగలేదు. ప్రతిలోనూ ఒక గూఢార్థం ఉంటుంది, ప్రతిలోనూ ఒక విశేషమైన విషయం మనమందరం తెలుసుకోవడానికి ఉంటుంది. పరమేశ్వరుడు ముందు కూర్చొని కూడా మొబైల్ ఫోన్స్ని స్విచ్ ఆఫ్ చేయలేని ఒక జీవన విధానంలో ఉచ్చులల్లో ఇరుక్కుపోయాము మనమందరం ఈరోజు. ఏ ఆలోచన ఉన్నా, ఏ వస్త్రాలు ధరించినా, ఎంత పాండిత్యమున్నా కూడా ఆ కర్ణపిశాచం నుంచి ఒక్క పది నిమిషాలు మనని మనం దూరం చేసుకోలేకపోతున్నాము. జీవితంలో దేన్ని వదులుకోగలము, దేన్ని వదులుకుంటున్నాము అనేది చాలా ప్రప్రథమమైన విషయం.
ఏ ఫోటోలు తీసుకోకుండానే రామచంద్రుడు పరమేశ్వరుడైపోయాడు. శ్రీకృష్ణుడు జగద్గురువయ్యాడు. సీతమ్మ పూజ్యనీయురాలయ్యింది. మంగళగౌరి సర్వా సర్వ ఆరాధన చేసేంత మహానుభావురాలయ్యింది. కానీ మనమందరము ఈరోజు కాలం ముందుకు తీసుకొని వెళుతున్న ఈ టెక్నాలజీ అనే పేరులో మనం ఇలా ఇరుక్కుపోయాం. దేదైనా ఎందుకు వాడాలి, ఎంత వాడాలి, దేనికి వాడాలి అని తెలుసుకున్న నాడే మన పంచేంద్రియాలు మనము చెప్తుంటే మనం చెప్పినట్టు వింటున్నట్టు లెక్క. ఏ రోజైతే మనము దానికి లొంగిపోతామో ఆ రోజు ఎంత భక్తి మార్గమున్నా, ఎన్ని పెద్దలు ఎన్ని చెప్పినా ప్రయోజనమే లేదు. ఇవ్వడము నేర్పించినదే సనాతన ధర్మం, తీసుకోవడం సనాతన ధర్మం నేర్పించలేదు. ఈరోజు మన ఇంట్లో పుడుతున్న ప్రతి ఆడబిడ్డకు, మగపిల్లవాడికి తల్లిగా మనం ఏమి నేర్పించాము అనేది మనం వేసుకోవలసిన ప్రప్రథమమైన ప్రశ్న. ఆడపిల్ల పుట్టగానే మహాలక్ష్మి అనుకుంటాము, కానీ పెంచుతున్న కొద్దీ దెబ్బలతో పెంచుతున్నాము. ఆ తల్లిని ఏమి గౌరవించినట్టు, బాలస్వరూపంగా ఆవిడిని ఏమి చూసినట్టు? ఇంట్లో పెరుగుతున్న మగపిల్లవాడికి తల్లిని, తండ్రిని, ఆ ఇంటి స్త్రీని, అమ్మాయిని గౌరవించడం నేర్పించాలి. నేర్పించకపోతే పురుషుడిలో ఏమి సంస్కృతి మనము నేర్పించినట్టు? ఇలా మనం పెంచిన ఆడపిల్లలు, మగపిల్లలే ఈ ప్రపంచుని, సమాజాన్ని శాసిస్తున్నారు ఈరోజు. ఇది కులమతాలకు సంబంధించింది కాదు. దయచేసి స్త్రీ పురుషులందరూ తల్లిదండ్రులుగా మీ బాధ్యతను ఏ రోజైతే అర్థం చేసుకుంటారో, సనాతన ధర్మం ప్రకారం ఏ రోజైతే మీ బిడ్డలను మీరు పెంచను ప్రారంభిస్తారో, ఏ సనాతన ధర్మం ప్రకారం భార్యాభర్తలు ఇరువు ఇరువురు చిలకా గోరింకల్లాగా ఒకరిని ఒకరు గౌరవించుకుంటూ సాక్షాత్తు పరమేశ్వరుడు పరమేశ్వరి అయి అర్ధనారీశ్వర తత్వంగా జీవిస్తారో ఆ రోజు తప్పకుండా లోక కళ్యాణం ఆరంభమవుతుంది. దానిని ఆపే శక్తి ఏ దేశానికి లేదు. మనమందరం గుర్తుపెట్టుకోవలసింది ఒకే ఒక మాట, పాశ్చాత్య నాగరికత అంతయు మన కుటుంబం అనే ఒక వ్యవస్థను కూల్చడానికి మాత్రమే ఎదురు చూస్తోంది. ఆ కుటుంబం అనే వ్యవస్థను కూల్చాలంటే మన ఇంటి ఆడపిల్లను దారి తప్పించాలని వాళ్లకు తెలుసు. కాబట్టి మోడర్నైజేషన్ అనే ఉచ్చులో మీరు దయచేసి ఇరుక్కోవాకండి. మగపిల్లలకు యోగ్యత ఉన్న ఇండ్లల్లో సత్సంస్కారాలు నేర్పించండి. తల్లి తండ్రికి పాదాభివందనం నేర్పించాలి, తండ్రి తల్లికి పాదాభివందనం నేర్పించాలి, వీరు ఇరువురు గురువుకి పాదాభివందనం నేర్పించాలి. వీళ్ళందరూ కలిసి రే రోజు దైవ దైవానికి పాదాభివందన నేర్పించాలి. సర్వే జనా సుఖినో భవంతు.